అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మా వారు బలంగా నమ్ముతారు. పాపం నా వంటకి ఏనాడు పేరు పెట్టడం కానీ, ఇలా వండావేంటి అనడం కానీ, కనీసం ఉప్పు ఎక్కువైంది అనడం కానీ పెళ్ళైన ఇన్నేళ్లలో నేనెప్పుడూ వినలేదు. అలాంటి మా వారికి బీరకాయ అంటే అసహ్యం. తెలుగు భాషలో ఆయనకు నచ్చని ఏకైక పదం బీరకాయ. అది కూడా మా ఆయన చెప్పలేదు, మా అత్తగారు పెళ్ళైన కొత్తలో చెప్పారు. మీ ఆయన ఏ కూర చేసినా కళ్ళకద్దుకుని తింటాడు కానీ బీరకాయ కూర మాత్రం చేయకమ్మా అని. ఆ మాత్రం హింటిస్తే మనం ఊరుకుంటామా, చెలరేగిపోము. ఇక అప్పటి నుంచి మా వారి మీద నా కోపాన్ని చూపించడానికి బీరకాయనే ఆయుధంగా వాడటం మొదలుపెట్టాను. మా వారు నాకు నచ్చిన సినిమాకి తీసుకువెళ్ళినప్పుడు, పట్టుచీర కొన్నప్పుడు, నా పుట్టినరోజుని మర్చిపోయినప్పుడు, పుట్టింటికి పంపనప్పుడు మా ఇంట్లో కూర ఏమిటనుకున్నారు? ఇంకేముంది, బీరకాయే. అలా అని ఎలా పడితే అలా ఏం వండనండోయ్, చాలా రుచికరంగానే వండుతాను. ఒకసారి పోపు కారం వేసి, ఒకసారి వెల్లుల్లిపాయ వేసి పోపులో వేసి, ఒకసారి పాలు పోసి రకరకాలుగా వండి మా ఆయన్ని చిత్రహింసలకి గురిచేస్తూ ఉంటాను. నచ్చని కూరని ఎంత బాగా చేస్తే మాత్రం మెచ్చుకుంటూ తింటారా ఏంటి? అయినా కాకరకాయ నచ్చని వాళ్ళని చూశాను, క్యాబేజీ నచ్చని వాళ్ళని చూశాను. ఇలా బీరకాయ నచ్చని బ్రహ్మ పదార్థాలని మా ఇంట్లోనే చూస్తున్నాను. మీరు మీ వారిపై కోపం వస్తే ఎలా కోపం తీర్చుకుంటారో కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. అలాగే మీకు నచ్చని కూరగాయ ఏంటో కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు ఈ కూరలో వాడిన పోపు కారాన్ని ఎలా తయారు చేయాలో తెలుసుకోవాలన్నా, ఈ కూర తయారీ విధానాన్ని పూర్తిగా చూడాలన్నా మన ఛానల్లో డీటెయిల్ వీడియో ఉంది, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. ఇలాంటి వీడియోల్ని మరిన్ని చూడాలనుకుంటే మా థాట్స్ ఆఫ్ తెలుగమ్మాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.